అండ్ ఓయ్ బాగున్నారా? ఈరోజు అయితే మీకు మనందరికీ ఉపయోగపడే ఒక టిప్ అయితే చెప్తున్నానండి. నిమ్మకాయలు ఎక్కువగా మనం తక్కువ రేటుకి దొరికినప్పుడు ఎక్కువగా తెచ్చుకుని అవి ఏం చేయాలో తెలియక సతమతం అవుతూ ఉంటాం కదండి. ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది. చక్కగా రసం తీసేసుకుని ఒక 6 నెలలు అయితే నిల్వ ఉండేలాగా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చెప్పేస్తానండి. నెక్స్ట్ రసం ఉపయోగపడుతుంది, తొక్కలు ఉపయోగపడతాయండి. చక్కగా నీళ్ళలో కడిగేసుకుని ఆరబెట్టేసుకోండి నీళ్ళలోని, అంటే తడి అనేది ఉండకూడదు నిమ్మకాయలకి. తర్వాత ఇలా పిండేసుకున్న తర్వాత రసము మిగిలిన తొక్క ఉంటుంది చూసారా, దాన్ని ఇలా ముక్కల కింద కోసేసి ఒక డబ్బాలో అయితే వేసేయండి. ఇలా డబ్బాలో వేసిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసేసి అలా ఉంచేసాం అనుకోండి, 3 రోజులకు ఒకసారి ఇలా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకో, మనకి నిమ్మకాయ పచ్చడిలా తయారైపోతుందండి. డయాబెటిక్ వాళ్ళకి కొంచెం చేదు ఉంటుంది కాబట్టి చాలా బాగా పనిచేస్తుందండి డయాబెటిక్ వాళ్ళకి. నెక్స్ట్ ఏంటంటే అది కావాలంటే మనం నిమ్మకాయ పచ్చడైనా చేసుకోవచ్చు, లేదంటే ఇతర సామాన్లు తోమడానికైనా ఆ గుజ్జునైతే ఉపయోగించుకోవచ్చండి. నిమ్మకాయలు మనం ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వాటికి అవే 3 రోజుల తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాలండి ఆ ముక్కలు. అప్పుడు బాగా మెత్తగా అయితే అయిపోతాయండి. ఇలాగ రసం అయితే పిండేసుకోండి మొత్తం చక్కగానే. మరీ గట్టిగా పిండేశారనుకోండి రసం చేదు వచ్చేస్తుంది కాబట్టి గట్టిగా పిండకుండా పై పైన పిండుకోవాలి కాయలు. ఇలాగా మొత్తం అన్నీ పిండేసానండి. పిండిన తర్వాత మనం కాసేపు అయితే ఎండ పొడ తగలనివ్వాలండి. మరీ ఎక్కువ ఎండ పెట్టక్కర్లేదు, ఒక గంట బాగా ఎండగా ఉంటే కనుక ఒక గంట పెట్టేసి దాన్ని స్టోర్ చేసుకుంటే మనం 6 నెలలు అయితే ఉంటుందండి. సమ్మర్ వచ్చేసరికి నిమ్మకాయలు విపరీతంగా పెరిగిపోతాయండి. మనకేమో బాడీ డీటాక్స్ అవ్వాలంటే నిమ్మకాయలు కంపల్సరీ తీసుకోవాలి అంటారు కదా, నిమ్మరసం అని నిమ్మ సోడా అని ఏదో విధంగా మన నిమ్మకాయనైతే సమ్మర్లో అయితే ఉపయోగిస్తూ ఉంటాం కదండి. కాబట్టి ఇలా రసం తీసుకుని పెట్టుకున్నారనుకో, షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ లేకుండా షుగర్ మామూలుగా పంచదార వేసుకునే వాళ్ళు పంచదార వేసుకుని ఇలాగైతే మనం రెండు విధాలుగా కూడా ఈ నిమ్మరసాన్ని అయితే ఉపయోగించుకోవచ్చండి. ప్రతి దాంట్లోనే వాడుకోవచ్చు, మనకి టేస్ట్ ఏమి తేడా ఉండదు, చాలా బాగుంటుంది. 6 నెలలు అయితే ఉంటుందండి ఇది. గింజలు ఆల్రెడీ సపరేట్ అయిపోతున్నాయి కదండి. నేనైతే జల్లి దాంట్లోకి అయితే వడగొట్టేస్తున్నాను కదండి జ్యూసర్లోకి. సో ఇప్పుడు మనం ఈ ముక్కల్లోకి కొంచెం పసుపు ఉప్పు అనేది వేసుకుందాం అండి. కావాలంటే పచ్చడి పట్టుకోండి, లేదనుకోండి మీకు ఇష్టమైతే సామాన్లు తోముకోండి, ఎలా అయినా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మనం శుభ్రంగా కడిగి ఎండబెట్టేసాం కాబట్టి నో ప్రాబ్లం అండి. నేనైతే పచ్చడి కోసమనే ఉంచుతున్నానండి. ఇది మజ్జిగన్నంలో ఒక ముక్క నంచుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుందండి నిమ్మకాయ పచ్చడి. నెక్స్ట్ బాడీ కూడా కూల్ అవుతుంది కదండి సమ్మర్లో.
ఇలా కలపండి, అటు ఇటు ఇటు అటు కలిపేసి అలాగా ఒక 3 రోజులు ఉంచిన తర్వాత మూడో రోజు కొంచెం మళ్ళీ ఒకసారి కలిపి ఒక ఎండబొడ తగలనిచ్చేసి మళ్ళీ పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. లేదు ఫ్రిడ్జ్లో పెట్టుకోము అంటే కనుక అలా ఉంచేసుకోండి. మెత్తగా అయిపోయిన తర్వాత కొంచెం కారం అది వేసేసి పోపు పెట్టేసుకోండి. సామాన్లు తోముకునే దానికి ఉపయోగిస్తే కనుక అక్కర్లేదండి, అలా ఉంచేసుకోవచ్చు పక్కన, ఏమవదు. తడి అనేది తగలకుండా ఉంటే ఎంతసేపు అయినా ఉంటుందండి. మనకి ఇలాగ గాజు బాటిల్ అయితే తీసుకున్నా అండి. గాజు బాటిల్లో అయితే ఈ రసం అయితే పోసేద్దాం. నేను 1 అవర్ అయితే పెట్టానండి. ఎక్కువ ఎండలో పెట్టినా సరే మనకి రసం అనేది ఆవిరైపోతుందండి. సో గాజు బాటిల్లో అయితే నింపుకోవాలండి. మామూలు ప్లాస్టిక్ వాటిల్లో అయితే వద్దండి. ఇలా గాజు దాంట్లో నింపేసుకుని మూత పెట్టేసి మన ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు నిమ్మకాయ పని ఉన్నప్పుడల్లా ఈ రసం అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఎన్ని వీడియోస్ పెట్టినా సరే ఆ కామెంట్స్ అనేది రావట్లేదండి. బాగానే ఉంటున్నాయి అని చెప్తున్నారు వీడియోస్, కానీ కామెంట్ లైక్ అయితే చేయట్లేదండి. మాలాంటి చిన్న యూట్యూబర్ని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇంతేనండి. ఓకే అండి ఫ్రెండ్స్, బాయ్.